Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, ప్రధాని నరేంద్ర మోదీ లాంటి నాయకుల కృషి వల్ల ఆంధ్రప్రదేశ్ మరలా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పేర్కొన్నారు. దగదర్తి మండలం ఉలవపల్ల గ్రామంలోని ప్రతిష్ఠిత గణనాథుని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి బుధవారం రాత్రి దర్శించుకున్నారు. వినాయక ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉలవపల్ల గ్రామ అభివృద్ధికి ఇప్పటికే ఇరవై ఐదు లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. రామన్న చెరువు సమస్యలను పరిష్కరించేందుకు అరవై మూడు కోట్ల రూపాయల ఎస్టిమేట్ సిద్ధం చేసినట్లు ప్రభుత్వానికి పంపించినట్లు తెలిపారు. త్వరలోనే ఎంఎస్ఎంఈ పార్కు కోసం ఇరవై నాలుగు ఎకరాల భూమిని తీసుకుని గ్రామ ప్రజలకు తగిన పరిహారం చెల్లించి పరిశ్రమలు ఏర్పాటు చేయనున్నట్లు హామీ ఇచ్చారు. కావలి నియోజకవర్గానికి Ramayapatnam port, Damavaram airport, Juvvaladinne harbour, B P C L industry, Indo solar project వంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉపాధి అవకాశాలకు దారితీస్తాయని చెప్పారు. ఉపాధి అవకాశాలకు దారితీస్తాయని చెప్పారు. మిత్రుడు బత్తల వెంకటతేజ ఆధ్వర్యంలో గ్రామ యువత కమిటీలు కలిసి ఎంతో అద్భుతంగా వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించారని ప్రశంసించారు. గ్రామ యువకులు తమ కష్టాన్ని, సమయాన్ని వెచ్చించి ప్రజలందరికీ ఆనందం పంచే కార్యక్రమాలు అందించారని, ఇది పల్లెల్లో సాంస్కృతిక వాతావరణానికి ఒక ఉదాహరణగా నిలుస్తుందని తెలిపారు. ఉలవపల్ల గ్రామానికి ఒక ప్రత్యేకత ఉందని, ఇక్కడ వినాయకుని విగ్రహాన్ని బయట నుంచి రప్పించాల్సిన అవసరం లేకుండా స్వయంగా గ్రామంలోనే ప్రతిష్ఠితమైన గణనాథుడు ఎప్పటికీ ఊరిని కాపాడుతున్నారని ఎమ్మెల్యే వివరించారు. అందుకే ఈ గ్రామం ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉంటుందని, ఇక్కడి పిల్లలు ఉన్నత విద్యను పొంది ఉద్యోగాల్లో ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ముందంజలో ఉన్నారని అన్నారు. గణనాథుని రూపకల్పనలోని ప్రత్యేకతలను ఎమ్మెల్యే వివరిస్తూ మనిషికి లభించిన మానవ జన్మ గొప్పదని, ఆ జన్మలో సనాతన ధర్మాన్ని ఆచరించడం ద్వారా సమాజంలో సత్సంగతులు పెంపొందుతాయని చెప్పారు. వినాయకుని రూపంలో ఉన్న లక్షణాలను మనం అలవర్చుకోవడం వల్ల జీవితం సాఫల్యవంతమవుతుందని, ప్రతి సంవత్సరం వినాయక చవితి మనకు ఆబోధనే చేస్తుందని అన్నారు. గ్రామ ప్రజలు ఎప్పుడూ తనపై చూపుతున్న అభిమానాన్ని గుర్తు చేసుకుంటానని ఎమ్మెల్యే తెలిపారు. గ్రామ అభివృద్ధికి ఎప్పుడూ కట్టుబడి ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, టీడీపీ దగదర్తి మండల అధ్యక్షులు అల్లం హనుమంతరావు, రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, జల్దంకి శ్రీహరి నాయుడు, దగదర్తి మండల జనసేన పార్టీ అధ్యక్షులు వెంకట యాదవ్, స్థానిక నాయకులు బత్తల వెంకటతేజ, పోలిశెట్టి శ్రీనివాసులు, పొట్టెళ్ల శ్రీనివాసులు, సాల్మన్, చల్లా రాంబాబు, కప్పల సుబ్బయ్య, కప్పల మనోజ్, మామిడాల కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
చాలా గొప్పది. ఈ సృష్టిలో మానవులుగా పుట్టడం మనందరి అదృష్టం. ఈరోజు మన ముందు చాలా రకాల సృష్టిలో చాలా రకాలైనటువంటి పుట్టున్నాయి. జంతువులు పుట్టున్నాయి, పక్షులు పుట్టున్నాయి, చెట్లు ఉన్నాయి, జల సంపద ఉంది. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులుంటే ఒక్క మనిషి అయినా మనం మాత్రమే మాట్లాడగలుగుతున్నాం. మిగతా వాటన్నిటికీ నోరు ఉంది, ముక్కు ఉంది, గాలి పీలుస్తున్నాయి, వాటికి శరీరం ఉంది, వాటికి బ్లడ్ ఉంది, వాటికి గుండె ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ లేనిది ఒక్కటి మనసు, రెండు మాట్లాడే విధానం. అంటే మానవ జన్మ అంతటి గొప్ప జన్మ మనకి దేవుడి ప్రసాదించాడు. అటువంటి జన్మలో ఉన్న మనం ఆ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎవరి రుణం తీర్చుకోవాలంటే ఈ సృష్టి రుణం, మనల్ని పుట్టడికి కారణమైనటువంటి దేవుడి యొక్క సృష్టి కారణకుడైనటువంటి దేవుడి యొక్క రుణం తీర్చుకోవాలి. అందుకనే వినాయకుడిని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే, ఒక్కసారి వినాయకుడి యొక్క ఆకారాన్ని చూస్తే, వినాయకుడిలో ఉండే లక్షణాలను చూస్తే నిరంతరం కూడా మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనకి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి తొలగించేటువంటి వాడు వినాయకుడు. విఘ్నాలు జరగకుండా మనకన్నీ కాపాడుకునేవాడు వినాయకుడు. కానీ ఆ వినాయకుడు ఎలా ఉంటాడంటే నెత్తిన తొండంతో ఉన్నటువంటి ఏనుగు, ఆయన వాహనం ఎలుక. అంటే జంతువులు అతి చిన్నమైన ఎలుకతో స్టార్ట్ చేసి జంతువులలో అతి పెద్దదైన ఏనుగును పైన పెట్టి, మనిషి అందంగా ఉండడం అనే దానికి బొజ్జను పెట్టి, ప్రకృతిలో మనం ప్రేమించే ప్రేమలో అందం కాదు, మనసుని ఎదుర్కోవాలి. జంతువులు కాదు, లేదా చిన్న జంతువుని కాదు, పెద్ద జంతువుని కాదు, బొజ్జని కాదు, ఆయనలో ఉండే మంచి లక్షణాలను అలవర్చుకోవడం కొరకే మన పూర్వీకులందరినీ కూడా వినాయకుడిని ఈ రూపంలో మనకు చూపించడం జరిగింది. మనందరం కూడా ఈ సనాతన ధర్మంలో ఈ కలియుగంలో దేవుడి దగ్గరికి వెళ్ళి మాకు మంచి జన్మని ప్రసాదించారు, దానికి కృతజ్ఞతగా ఎప్పుడు నీ కాళ్ళ దగ్గర కింకరులుగా బతుకుతామని మనం దేవుడి దగ్గరికి వెళ్తున్నాం. అందుకనే దేవుడి దగ్గర శటగోపురం నెత్తిన పెట్టుకుంటున్నామంటే దేవుడి యొక్క పాదాలు మనకు నెత్తికి తగులుతున్నాయి. అందుకనే ఈ సృష్టిలో వినాయకుడు చూసి అందం కంటే, ఆకారం కంటే, శరీరం కంటే గొప్పది మనసు. ఆ మనసు ఎదుటి వ్యక్తిని మనం ప్రేమిస్తే, ఎదుటి వ్యక్తిని ఆరాధిస్తే, ఎదుటి వ్యక్తిలో ఉన్న మంచి లక్షణాలను మనం కూడా అలవరుచుకుంటే మనం కూడా ఒక దేవుడిగా తయారవుతామని చూపించేదానికే ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితిని మనం జరుపుకుంటున్నాం.
దేవుళ్ళకి అన్నిటికంటే ఇష్టమైనది వినాయక చవితి. చవితి మంచిది కాదన్నారు. శ్రీరాముడు నవమి నాడు పుట్టాడు, అది మంచిది కాదన్నారు. కృష్ణుడు అష్టమి రోజు పుట్టాడు, అది మంచిది కాదన్నాడు. షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి పుట్టాడు, అది మంచిది కాదన్నాడు. నరక చతుర్దశి నాడు నరకాసురుని చంపారు. ఇవన్నీ మనకు పండుగలు, కానీ మన జీవితంలో ఇవి మంచివి కాదన్నారు. మంచి చెడు లేదు, అన్నిటికీ ఒకటే మన మనస్సాక్షి. దాన్ని మనం ప్రక్షాళన చేసుకుంటే మనమే ఒక దేవుళ్ళం. ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి. ఈ కళ్ళకి కనిపించే సగభాగం మాత్రమే ఈ కళ్ళకి కనిపిస్తుంది, సగం కనిపించని మన వీపుంది. మన జీవితంలో కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. చెడ్డను పక్కన పెట్టాలి, మంచిని ఆస్వాదించగలిగితే ప్రతి ఒక్కరు హీరోలే, ప్రతి ఒక్కరు హీరోయిన్లే. అది మనం నేర్చుకోవాలి. అది ఈరోజు వినాయక చవితి నాడు మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది. ఈ సృష్టిలో ఈ సృష్టిలో ఈశ్వరుని ఓంతో మనం హిందూ సమాజం ఓంతో పుట్టింది. ఓం నుంచి పుట్టిందే శివం, శివం నుంచే పుట్టిందే బిందువు. ఇండో సోలార్ వస్తుంది. ఇవన్నీ వస్తే మన బిడ్డల జీవితాలకు, ఉద్యోగాలకి, తల్లులు తల్లులు ఇక్కడ పిల్లలు ఎక్కడో కాకుండా మన చుట్టే మన బిడ్డలు ఉండే విధంగా కూడా పారిశ్రామిక ప్రగతి కూడా నాంది పలుకుతున్నామని నేను ఒక రైతు బిడ్డగా, రైతు కూలి నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, నిరంతరం రైతాంగం కోసం పాటుపడే వ్యక్తిగా ఈ రోజున రెండో కారికి నీళ్లు ఇస్తే ఈ రోజు ఆ దేవుడు కరుణ వల్ల, ప్రకృతి గురువు వరి వరించినందువల్ల ఈ రోజు వరి పంటలు సుభిక్షంగా పండుతున్నాయి. ఎకరాకి నాలుగు పుట్లు ఒడ్లు పండుతున్న రైతులందరూ ఆనందిస్తున్నారంటే ఇది కదా రామరాజ్యం, ఇది కదా రాజ్యం అంటే అనేటువంటి విధంగా ఈ రోజు ప్రజల్లో ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, తప్పకుండా ఉలవపాడు నన్ను ఆదరించిన గ్రామం, నన్ను అభిమానించిన గ్రామం. నా అత్తగారు ఊరికి పోయేటప్పుడల్లా మీ ఊరిని తాకిపోవాలి, మీ గాలిని పీల్చిపోవాలి, మీ ఊరు వాసన పీల్చిపోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా నా హృదయాల్లో గుర్తు పెట్టుకుంటానని తప్పకుండా తేజ నాయకత్వంలో, శ్రీనివాస నాయకత్వంలో తప్పకుండా ఉలవపాడుని అభివృద్ధి చేసే దాంట్లో నిరంతరం కూడా ఉంటాను. ఒక్కటే ఒక్కటి ఆలోచించండి, ఈ రోజున మీ మీద ఐదు గంటల ఆనందం కోసం ఇరవై రోజులు కష్టపడి ఈ భూమిని దున్ని ఇక్కడున్న చెట్లు తీసి మీ యువత, మీ ఊరు నాయకులు మిమ్మల్ని ఆనందింపజేయడానికి పడ్డ కష్టాన్ని మీరు గుర్తించండి అని చెప్పి సందర్భంగా ఈ గ్రామ ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తూ, మంచి ఈవెంట్ వారిని మీరు తీసుకొచ్చి మా ఊరి ప్రజలందరూ కూడా ఆనందాన్ని ఇచ్చిన మా వంశీకి, అదేవిధంగా శ్రీనివాసులకి, గ్రామ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. మీరు వచ్చింది పాటలు వినటానికి కాబట్టి మేము తొందరగా దిగితే పాటలాడతారు. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.